రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామ గ్రహంలోని మా ఇంటి వద్ద విశ్వావసునామ సంవత్సర ధనుర్మాసంలో గంగిరెద్దులు వాళ్ళు వచ్చిన సందర్భంగా అన్నమాట. గంగిరెద్దు తీసుకున్నట్టే మేము గంగిరెద్దుని ఇస్తుంటాం వీళ్ళకి, చాలా ఎద్దులు ఇచ్చాం వీళ్ళకి. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఒక నల్లగెత్తుని ఇచ్చాము. ఇది ఇందాక చూపించిన నల్లగెత్తుని.
దగ్గర ఉండే అక్కడ నిలబడే ఫోటో తీస్తాను.
ఈ తర్వాత హరిదాసు రావడం జరిగింది.
శాఖ ఏమైపోయి కనిపించట్లేదు.
అంటే ఈ రోజే కాదు, ఇదంతా ఒకరోజు.
సరేనమ్మా.
హరిదాసు వచ్చింది ఇంకో రోజు అనమాట. ఇగో మా అగ్రహారంలో మా ఆవులు ఎద్దులు చక్కగా స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి. ఇదిగో ఈ గెత్తనే మేము ఈ సంవత్సరం గంగిరెద్దు వాళ్ళకి ఇచ్చాము. అది కూడా ఎక్కడ తిరుగుతూ ఉంటుంది.
కుడి చేత్తో వేయాలి, కుడి చేయ జ్యోతి.
వలదు వలదు పరమేశుని పై వైరం విడునాదా.
సర్వేభ్యః శుభం భూయాత్.